హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే మన ఏయూ గ్రౌండ్స్, మద్దిలపాలెం ఏయూ గ్రౌండ్స్లో ఇంజనీరింగ్ గ్రౌండ్స్ ఉంది కదా, ఏయూ మద్దిలపాలెం గ్రౌండ్స్ అన్నమాట. దాంట్లో the great Vizag shopping festival అయితే జరుగుతోందండి. అన్నిటి మీద జిఎస్టీ రేట్లు తగ్గాయి కదా, కార్లు, బైకులు అన్నిటి మీద, దాని మీద ఫెస్టివల్ అనమాట అక్కడ పెట్టారు అన్నీను. ఇది జిఎస్టీ సూపర్ సేవింగ్ అనమాట. దీన్ని బేస్ చేసుకుని ఇక ఈ ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నారన్నమాట. వెళ్ళండి, 18, 19 అంతే.
అడ్రస్ చెప్పండి పోనీ.
మధ్యలో కృష్ణా కదా మేడం, ఆటోమో డౌన్ దిగ్గానే శ్రీ కనకమహాలక్ష్మి మురి మిక్సర్.
ఓ, ఇక్కడ లేదు, పేరు లేదు దీని మీద.
పేరు లేదండి.
ఇతని దగ్గర మురి మిక్చర్ చాలా బాగుందండి. ఇతను ఏయూ గ్రౌండ్స్లో పెట్టాడు అక్కడ ఫెస్టివల్ రోజుల్లో. తర్వాత ఈయన చెప్పిన అడ్రస్ దగ్గరే ఉంటుందండి. కృష్ణా కాలేజ్, మద్దిలపాలెం కృష్ణా కాలేజ్ ఉంది కదా, అక్కడ అనమాట. డౌన్లో ఉంటుంది అతనిది షాపు అడ్రస్. అది అతని చేత చెప్పించాను, విన్నారు కదా. ఇక్కడ ఇక మన ఫెస్టివల్ లోపలికి వెళ్ళి కూడా మనం చూసేద్దాం. ఇతను మురిమిర్చి చాలా బాగుంది, తింటే బీచ్ రోడ్లో కన్నా చాలా బాగుందండి ఇక్కడ. అందుకే నాకు నచ్చి ఈ వీడియో, అతని వీడియో తీశాను. మిగతా పానీపూరీలు అన్నీ ఉన్నాయి కానీ ఏవి నచ్చలేదు నాకు, అందుకని ఇదే బాగా తీశాను అనమాట. ఇక మళ్ళీ మన ఫెస్టివల్లోకి వచ్చేద్దాం. ఇదిగోనండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరూ మన ముఖ్యమంత్రి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరిది పెట్టేశారు ఇక్కడ. ఇది చూడండి, కార్లు, బైకులు, ఇంకా అన్ని రకాలు పెట్టారండి ఇక్కడ. ఫ్రిడ్జ్లు, ఏసీలు అన్నిటికీ కలిపి జిఎస్టీ మీద ఏవేవి తగ్గింపు ధరలు ఉన్నాయో, శారీ స్టాల్స్, బట్టల షాపులు, మళ్ళీ ఫుడ్ స్టాల్స్, 2-3 హోటల్ స్టాల్స్, అలా అన్ని రకాలైనవి పెట్టారండి మొత్తం అంతాను. ఇలా కండక్ట్ చేయడం కూడా బాగుంది, తప్పులేదు, చాలా బాగుంది. కానీ శనివారాలు అయితే కొంచెం ఎక్కువ మంది వస్తారనుకుంటా. మేము వెళ్ళిన రోజు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. భారీగా జిఎస్టీ మీద రేట్లు తగ్గినవన్నీ మనకి తగ్గినవన్నీ చూపించి చెబుతూ వాటి మీద రేట్లు తగ్గించి మనకి అమ్ముతున్నారనమాట. అది తగ్గిన ధరల మీదే మనకి చూపిస్తున్నారు అక్కడ. అదంతా బాగానే ఉందండి. మీరు వెళ్ళి చూసారా? వైజాగ్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూస్తుంటారు కొంతమంది, కొంతమంది తెలియకపోవచ్చు. ఈ వీడియో ద్వారా వెళ్ళి చూస్తున్న వాళ్ళైతే వెళ్ళి చూసి రండి ఒకసారి, సక్సెస్ చేయండి మన వైజాగ్లో జరుగుతున్న ఈ ఈవెంట్ని. లారీలు, చిన్న చిన్న మినీ వ్యాన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా మీరు కొనుక్కున్నారనుకోండి, అక్కడ రేట్లని అవి చూసుకోవచ్చు. కొంచెం వెనకాతలు ఏమైనా చప్పుళ్ళు అవి వినిపిస్తే ఇగ్నోర్ చేయండి, చుట్టుపక్కల మనం ఆపలేము కదా ఎవరు నేను, అదనమాట.
అన్నీ ఈవెంట్కి సంబంధించిన అక్కడ కొన్ని మిమిక్రీలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ కూడా చేస్తున్నారు అక్కడ. ఇగో ఈ రెండు ఫుడ్ స్టాల్స్ అవి ఉన్నాయి. తర్వాత 4 ఉన్నట్టున్నాయి ఫుడ్ స్టాల్స్, హోటల్స్ నుంచి వచ్చినవి అవిను. ఇది ఐస్ క్రీమ్ షాపు. ఇక్కడ నుంచి అన్నీ కొనే వస్తువులే ఉన్నాయండి ఇవన్నీ. కార్లు, బైకులు అవన్నీ అంటే మనం చూడలేం కదా. ఈ చిన్న చిన్న స్టాల్స్ అన్నీ దగ్గరికి వెళ్ళి చూసాం అనమాట. ఒక దగ్గర హార్ట్స్ అండ్ స్వీట్స్ అని పెట్టారు, కానీ లోపల మాత్రం బట్టలు, డ్రెస్సులు ఉన్నాయి. అదే చూపిస్తున్నాను మీకు. అక్కడ పైన ఏమో అలా పెట్టారు, కిందనేమో ఇవి ఉన్నాయి, ఏమిటి snacks and hearts and sweets అని పెట్టారు చూసారా అక్కడ. అలా ఉంటాయండి. కొంతమంది ఆ రాలేదు అనుకోండి ఆ స్టాల్కి వీళ్ళకి ఇస్తారనమాట. అలా జరుగుతాయి కొన్ని కొన్ని. అది మనకి భలే అనిపిస్తుంది. అదేంటి ఇక్కడ అక్కడ బోర్డు ఒకటి పెట్టారు, ఇక్కడ ఒకటి పెట్టారని. బట్టల షాపులు అవి చాలా బాగున్నాయి అని మాకు తెలిసిన వాళ్ళ షాపులు అవి కూడా పెట్టారు. ఎందుకంటే అక్కడ మేము ఇలాంటి ఈవెంట్లకి అవి వెళ్తూ ఉంటాం కదా వైజాగ్లోను. ఇక్కడ బీచ్ రోడ్లో పెట్టే ఈవెంట్లలో అన్నిట్లోనూ ఆవిడ బ్లౌజులు అమ్ముతారనమాట. అక్కడ బ్లౌజులు అమ్మకుండా ఆవిడ శారీలు అమ్ముతున్నారు. అది కూడా చూసేసి అన్నీ చూసాను, ఏది కొనలేదండి, అన్నీ చూశాను. అక్కడ ఫుడ్ ఐటమ్స్లో మాత్రం కొంచెం ఇవే కొన్నాను. ఏంటవి అంటారు, మన తినే వస్తువులని, స్నాక్స్ లాంటివి కొన్నాను అనమాట. చెగోడీల ప్యాకెట్ ఒకటిను, బిస్కెట్ల ప్యాకెట్ ఒకటిను, చిన్న బిస్కెట్లు, వైట్ బిస్కెట్లు ఉంటాయి కదా, క్రీమ్ బిస్కెట్లు అవిను. ఇవి ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇవన్నీను, ఈ పూసల దండలు అవన్నీను, ఈ అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఈ ఏటికొప్పాక బొమ్మల్ని మాత్రం, ఈ చెక్క బొమ్మలు అవి అంటే మన ఏటికొప్పాక కాబట్టి మనం ఎంకరేజ్ చేయాలని అదొకటి తీసాను. చాలా బాగుందండి ఇలాంటివి. ఒకసారి వెళ్ళి మనం కొనకపోయినా ఒకసారి చూసి వచ్చామనుకోండి, మనకు ఒక ఐడియా అంటూ వస్తుంది. ఫ్రిడ్జ్లు, ఏసీలు ఆ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కుంటాం తర్వాత కావాలంటే. ఇక్కడ మీరు ఆర్డర్ ఇచ్చారంటే తర్వాత ఆ షాప్కి వెళ్ళి కూడా చూసుకోవచ్చు, ఆ షాప్ వాళ్ళే అక్కడ ఉన్నారు కదా. అది ఫుడ్ ఫెస్టివల్ ఎలా చూసి వస్తామో ఇది కూడా అంతే, అలా చూసి రావాలన్నమాట. చూసి వచ్చి చూడలేకపోతే 18, 19లో ఉంటుందండి, ఇంకా ఎక్కువ రోజులు ఉండదు ఇది. 19లో లాస్ట్ ఎండింగ్ అనమాట. చూసిరాకపోతే క్రాకర్స్ అవి అమ్ముతున్నారు దాని ఎదురుగుండానే ఇది కూడాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఇది కూడా చూసేసి రండి, బాగుంటుంది, మీకు నచ్చుతుంది. నాకైతే నచ్చింది. ఒకసారి వెళ్ళి చూసి వచ్చాము. మనకు కావాల్సిన కొనుక్కుంటే కొనుక్కోవచ్చు కూడా దాంట్లోనే. ఓకేనా? ఇదండి ఈ వీడియో. నాకు వైజాగ్లో జరిగిన ఏవైనా మీకు తీసి చూపిస్తూ ఉంటాను. ఇలాగే నేను వెళ్తాను, మీకోసమైనా తీస్తూ ఉంటాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి. లైక్లు ఇస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదండి మరి.
ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి అండి. లైక్ ఇవ్వకుండా మాత్రం వెళ్ళకండి. వీడియో చూస్తున్నారు కానీ కొంతమంది లైక్లు ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి ప్లీజ్. 100 లైక్లైనా వస్తూ ఉండాలి ఒక వీడియోకి, ఓకేనా? సరే మరి ఇలాంటి వీడియోలతో మీ ముందుకు, ఎన్నో వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను ఎంకరేజ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? బాయ్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.